ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్లారా, ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని విని ప్రభుని మనము మహింపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి దినవృత్తాంతములు రాసిన మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనం. అతడు నా నామమునకు ఒక మందిరమును కట్టించును, అతడు నాకు కుమారుడైయుండును, నేనతనికి తండ్రినైయుందును. ఇశ్రాయేలీల మీద అతని రాజ్య సింహాసనము నిత్యము స్థిరపరచు. చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన వాక్య భాగాన్ని పరిశుద్ధాత్మ దేవుని వెలుగులో జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. దయచేసి బాగా వినండి. ఇక్కడేం రాయబడి ఉందంటే, ఆకాశమందున్న దేవుడు దావీదుతో, ఆకాశమందున్న దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, దావీదు కుమారుడైన సొలొమోను గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ సొలొమోను నాకు కుమారుడై ఉంటాడు. ఈ సొలొమోను నాకేమై ఉంటాడు? కుమారుడై ఉంటాడు. నేను అతనికి తండ్రినై ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా చెప్పండి. ఇది చాలా సంతోషకరమైన మాట కదా. దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు, సొలొమోను గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను అతనికి తండ్రినై ఉంటానంటున్నాడు, అతడు నాకు కుమారుడై ఉంటాడు అంటున్నాడు. మరి ఈ లోకంలో తల్లి తండ్రులు అనేది చాలా అద్భుతమైన బాంధవ్యం. అది దానిని గుర్తించలేని గుడ్డి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారా లేరా? పోయిన తర్వాత ఏడుపులు, ఉన్నప్పుడేమో అరుపులు, సణుగుళ్ళు. ఏమండి, మనిషి ఉన్నప్పుడు నీళ్లు కూడా పోసేది లేదు, పోయిన తర్వాత చెప్పండి ఎప్పుడెప్పుడు పోయాలి? ఏంటయ్యి? పాలు. బతుకున్నప్పుడు గొంతులు ఏం పోయాలా? నీళ్లు పోయాల. నీళ్లు పోసేదానికి కూడా సమయం లేదు. అంటే నేను ఎందుకు ఈ మాటలు నేను బోధిస్తున్నానంటే, తల్లిదండ్రుల యొక్క విలువ వాళ్ళు పోయినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఈరోజు నాకు బాగా తెలుస్తుంది. మా అమ్మ ఉన్నప్పుడు, మా నాయన ఉన్నప్పుడు నేనేదన్నా ఎనిమిది గంటలైతే చాలు, అయ్యా ఎక్కడున్నావు, ఇంకా రాలేదే, తొందరగా ఇంటికి వచ్చేయ్యా అని మా నాయన నాకు ఫోన్ చేసేవాడు. ఆ నాన్న దగ్గరలో ఉన్నాలే వచ్చేస్తాను, లేదంటే కొంచెం ఆలస్యం వద్దు నాన్న, నువ్వు పండుకోలే. ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు లేరు. అంటే పాస్టమ్ గారు ఉందగా అంటే ఆవిడ అడగదు, ఎవరు అడగరు. అంటే ప్రేమ లేదని కాదు, ఆ తల్లిదండ్రుల యొక్క బాండేజే వేరు, ఆ తల్లిదండ్రుల యొక్క అనురాగమే వేరు. It is different. అది అది ప్రత్యేకమైంది. దాన్ని మాటల్లో చెప్పడం చాలా కష్టం. కాబట్టి దేవుడు ఆ తల్లిదండ్రుల యొక్క బాధ్యత తాను తీసుకుంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా చెప్పండి. ఆయన తీసుకుంటూ ఆయన మాట్లాడుతున్న మాట మరొకసారి చదవండి ఆ మాట. అతడు నా నామమునకు ఒక మందిరమును కట్టించును. చూడండి, అతడు నాకు కుమారుడైయుండును, నేనతనికి తండ్రినయ్యుందును. అవును ప్రియులారా, సొలొమోను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అతడు నాకు కుమారుడై ఉంటాడు. He will be to me a son. అతడు నాకు కుమారుడై ఉంటాడు. I will be to him a father. నేను అతనికి తండ్రినై ఉంటాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అనుబంధాన్ని దేవుడిక్కడ మాట్లాడుతున్నాడు. నేను అతనికి తండ్రినై ఉంటాను అంటున్నాడు. ఇప్పుడు తండ్రి అంటే బాధ్యతలు తీర్చేవాడు. హల్లెలూయా చెప్పండి. తండ్రి ఉంటే ఇంట్లో బాధ్యతలు, తండ్రి అంటే బాధ్యతలు. బాధ్యతలు లేని తండ్రులు కూడా దేశంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
తండ్రి అంటే బాధ్యత. ఇప్పుడు ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నేనతనికి తండ్రినై ఉంటానంటున్నాడు. అంటే ఏంటి? అతనికి సకల బాధ్యతలు నేను నేను తీరుస్తాను, చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇక్కడ తండ్రిని పోగొట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు మీతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ తండ్రి ఉన్నా కూడా ఒక ఒక వయసు వచ్చిన తర్వాత మన ఫిజికల్ ఫాదర్ మనకేమీ కూడా చెయ్యలేడు.
కూడా
అవునా కాదా?
కాదు.
ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మన బాధ్యతలన్నీ తీరుస్తారు.
అన్ని
వాళ్లే ముసలి వాళ్ళు అయిపోతే మా కూతురు ఏమన్నా పెట్టద్దేమో, మా అబ్బాయి ఏమన్నా పెడతాడేమోనని వాళ్లే చూస్తారు.
అయితే ఏమన్నా వాళ్ళే చూస్తారు.
కాబట్టి పరలోకమందున్న మన తండ్రి, మన దేవుడు మన బాధ్యతలన్నీ ఆయన తీరుస్తాడు.
తండ్రి నా
ఆమేన్ చెప్పండి. నువ్వు ఏ ఇబ్బందిలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, నీ దేవుడు నీకు దేవుడు మాత్రమే కాదు గాని నీ దేవుడు నీకు ఒక తండ్రి అయి ఉన్నాడు.
ఉన్నావు ఉన్నావో దేవుడు కానీ
ఆయనే చెప్పాడు, He himself given this statement, నేను అతనికి తండ్రినై ఉందును, నేను అతనికి తండ్రినై ఉందును అని దేవుడు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
అందును.
కాబట్టి ఈరోజు మన మన తండ్రి మన దేవుడు.
తండ్రి అందుకనే
అందుకనే ప్రభు నేర్పించిన ప్రార్థన ఏంటి?
ఏంటి నా తండ్రి
పరలోకమందున్న మా తండ్రి. అవును ప్రియులారా, మన దేవుడు మనకు తండ్రి.
తండ్రి, Father,
He is a father. మన మనకాయన తండ్రి అయి ఉన్నాడు.
అయి ఉన్నాడు.
కాబట్టి మన యొక్క బాధ్యతలన్నీ, మన యొక్క ఏమండి మన ప్రతి పరిస్థితిలో ఆయన మనకి సహాయం చేయవాడు.
నీ ఏమండి స్థితిలో చేయు
మన తండ్రి బలవంతుడు, శక్తిమంతుడు, సమర్థుడు. ఆయన చేయలేదంటూ ఏది కూడా లేదు.
ఆయన కూడా లేదు.
ఆయన మనకి దేవుడు మాత్రమే కాదు, ఆయన మనకి తండ్రి కూడా.
కాదు,
ఈ సత్యాన్ని ఆయన అక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అతడు నాకు కుమారుడై ఉంటాడు, నేను అతనికి తండ్రినై ఉంటాను, అతని రాజ్యమును నిత్యము నేను స్థిరపరుస్తానంటున్నాడు. హల్లెలూయా చెప్పండి. మాకేం రాజ్యాలు ఉన్నాయి పాస్టర్ గారు అంటారా? మీ కుటుంబాన్ని నిత్యము స్థిరపరుస్తాడు. హల్లెలూయా చెప్పండి. మీ కుటుంబాన్ని, మీ యొక్క బిడ్డలను, మీ కుటుంబాన్ని నిత్యము నిత్యము అది ఎల్లకాలము నేను స్థిరపరుస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మన తండ్రి మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎంత బాండేజ్ కలిగిన మన తండ్రి, మన దేవుడు యెహోవా తప్ప, మన యేసయ్య తప్ప ప్రపంచంలో ఎవరైనా ఉండారా? ఉండారు ఎవరన్నా?
మన దేవుడు మనకి దేవుడు మాత్రమే కాదు, తండ్రిగా ఉన్నాడని ఈరోజు వాక్యం నేను మీకు చూపిస్తున్నా. ఎందుకంటే సరిగ్గా ఈరోజు కిందటి నెల మరి జయపాల్ యొక్క వాళ్ళ తండ్రి ప్రభునందు నిద్రించిన కారణాన్ని బట్టి కూడిక వాళ్ళు ఏర్పరచుకున్నారు కదా. దేవుడు వాళ్ళకి, ఆ బిడ్డకి దేవుడే తండ్రి అయి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. దేవుడే ఆ బిడ్డకి తండ్రి అయి ఉన్నాడు. ఒకవేళ శారీరక సంబంధమైన తండ్రి అనారోగ్యం వచ్చి దేవుడి పిలుపు అందుకుని ప్రభు సన్నిధికి వెళ్ళొచ్చు, కానీ ఆ పరలోకమందున్న తండ్రి, ఆ దేవుడు ఆ బిడ్డకు తండ్రి అయి ఉన్నాడు. కాబట్టి ఆ బిడ్డ యొక్క ప్రతి బాధ్యతలు దేవుడే తీరుస్తాడు, దేవుడే తీరుస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్లారా, మరి ఇక్కడున్నటువంటి ప్రతి అక్క చెల్లెముల అన్నదమ్ములు, ఒకవేళ మీ తండ్రి ఈరోజు లేకపోవచ్చు, మా తండ్రి కూడా లేడు. ఒకవేళ మీ తండ్రి లేకపోవచ్చు, ఒకవేళ మీ తండ్రి ఉంటే అతను ముసలివాడై చాలా మరి దీనస్థితిలో ఉండొచ్చు. కానీ మన దేవుడు మనకు తండ్రి అయి ఉండి మన ప్రతి అక్కరలు, మన అవసరాలు, మన బాధ్యతలన్నీ ఆయన తీరుస్తాడని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క సందర్భంలో మరొక వాక్యాన్ని కూడా మనం చూద్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము. ఈ వచనాలు కంబైన్డ్ గా ఉన్నాయి. పద్దెనిమిదవ వచనం నుంచి, సారీ పదహారు నుంచి మనం చదువుకుందాం.
దేవుని ఆలయమునకు విగ్రహములతో పొందుక మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అమ్మా, అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చెను,
అందుకు దేవుడు ఎలాగ నేను వారిలో నివసించి
నేను వారిలో నివసించి సంచరింతును,
సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును,
నేను వారికి దేవుణ్ణయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు.
వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి.
కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి.
పవిత్రమైన దానిని అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు ముట్టకూడని
పవిత్రమైన దా అపవిత్రమైన దానిని ముట్టకుడని
ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు.
ప్రభువు చెప్పుచున్నాడు.
మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును,
మరియు ఆ మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనయ్యుందురు.
మీరు నాకు కుమారులు కుమార్తె కుమార్తెలనై సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు.
సర్వశక్తి గల ప్రభువు. చాలు చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి బాగేనండి. ఈ చదువుబడిన వాక్యంలో దేవుడు రెండు మాటలు చెప్పాడు. నేను వారికి దేవుణ్ణయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. పైన చెప్పాడు. చెప్పాడా లేదా? ఆ పారాగ్రాఫ్ లో ఫస్ట్ లో చూడండి. నేను వారికి దేవుణ్ణయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. మళ్ళీ లాస్ట్ లో ఏం చెప్పాడు? ఏం చెప్పాడు బాబు?
మీరు నాకు కుమారులు కుమార్తెలు.
ఏం చెప్పాడు లాస్ట్ లో? ఏం చెప్పాడు?
నేను మిమ్మల్ని చేర్చుకుందును,
మీకు తండ్రినయ్యుందును,
మీరు నాకు కుమారులు
మీరు నాకు కుమారులను. అంటే రెండు కూడా ఆయన చెప్పాడు. నేను మీకు దేవుణ్ణయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందురు. రెండో మాట ఇంకా దగ్గరికి వచ్చి, నేను మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలు. ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడికి కుమార్తెలు కూడా ఉన్నారు. ఉన్నారు లేరా? ఉన్నారు లేరా? సార్ ఎక్కడ పట్టినా కుమారులు కుమారులే కుమారులే, కుమార్తెలు ఆయనకి లేరా? ఉన్నట్టుగా ఉంది కదా. మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉన్నారు. అంటే how the wonderful bondage between God and us. మనకి దేవునికి ఉన్నటువంటి అద్భుతమైన సంబంధం చూడండి. మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు. ఇప్పుడు మనం అందరం కూడా మన దేవునికి కుమారులు. మన దేవుడు మనకి తండ్రి. ఆయన మనకి తండ్రి అయి ఉన్నాడు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చెబుతూ ఇది చెప్పేదానికంటే ముందు పైన ఒక మాట మాట్లాడాడు. ఆ మాట ఏందండి? అపవిత్రమైనది మీరు చెప్పండి చెప్పండి అపవిత్రమైనది మీరు ముట్టకూడదు. ఇంకేం చెప్పాడు? ప్రత్యేకముగా చెప్పండి, అక్కడ ఉందా లేదా?
ప్రత్యేకముగా ఉండుడి.
ప్రత్యేకముగా ఉండుడి. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు దేవుని బిడ్డలైన వాళ్ళు ఎట్టుండాలా? ప్రత్యేకంగా ఉండాలా వద్దా? నానా గడ్డి కరిచేవాడు వాడు దేవుడి బిడ్డ కానే కాదు. దేవుని బిడ్డ కాదు వాడు. ఊరికే చెప్పుకునేదానికే చెప్పుకునేదానికి ఏముంది, ఏదైనా మనం చెప్పుకోవచ్చు. దేవుని బిడ్డలుగా ఉండేవాళ్ళు ప్రత్యేకంగా ఉండాలి. ఎలా ఉండాలా? ఉందా లేదా? అక్కడ ఉందా లేదా? చదువు పాప, నువ్వు చదువు చదువు.
ప్రత్యేకంగా ఉండు.
ఆ ఎలా ఉంది అక్కడ?
అక్కడ చెప్పండి.
చెప్పండి చెప్పండి. ప్రత్యేకంగా ఉండండి, ప్రత్యేకంగా ఉండండి. ఇంకేముంది? అపవిత్రమైనది మీరు అపవిత్రమైనది మీరు ముట్టొద్దు, ప్రత్యేకంగా ఉండండి.
మీరు
అప్పుడు నేను మీకు ఎట్టుంటాను? తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను. ఆ కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఆలకించండి. మనం ఎవరమంటే దేవుని కుమారులము, కుమార్తెలు. అక్కడ మనం ఇందాక పాత నిబంధనలో మనం చదువుకున్న వాక్యంలో కూడా, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులై ఉందురు. ఇక్కడ కొత్త నిబంధనలో మనం చదువుకున్న వాక్యంలో అపోస్తలుడైన పౌలు చెప్పినట్టు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఏమండి, నేను మీ దేవుణ్ణై ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉందురు అని అంటూనే మళ్ళీ కింద నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలే. మరి ఇంత బంధము దేవునికి మనకుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి చెప్పండి చెప్పండి, ఎలా ఉండాలి తమ్ముడు, ఎలా ఉండాలి? ఆ మీకు ఈ సందర్భంలో ఒక మాట చెప్తా. అలెగ్జాండర్ అని the great king చరిత్రలో ఉన్నాడు. గ్రీకు చక్రవర్తి అతను అలెగ్జాండర్. అతను ప్రపంచాన్ని జయించాలని ఒక కోరిక కలిగి అతను ప్రపంచాన్ని జయించుకుంటూ వస్తున్నాడు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క దేశాన్ని మీదకి పోయేది, దాన్ని ఓడిచ్చేది, ఇంకా తర్వాత ఇంకా ముందుకెళ్తా ఉండేది. అట్లా చాలా దేశాలు అతను జయించాడు. ఆ క్రమంలో ఒక్కసారి ఏమైందంటే, ఒక సైనికుడు, అతని యొక్క సైన్యములో ఉన్న ఒక ఒక సైనికుడు అతను అలెగ్జాండర్ దగ్గరకు వచ్చి, అయ్యా నేను యుద్ధములో నేను పోనయ్యా, నన్ను యుద్ధంలోంచి నన్ను తీసేసి, నన్ను ఏదైనా వాళ్ళ సామాన్లు మోసేదానికి, వాళ్ళ ఏదైనా వంట చేసేదానికి, ఇప్పుడు అంతే కదమ్మా, ఇప్పుడు సైనికులకి వంట చేసేవాళ్ళు ఉండరా? ఉంటారు ఉండరా? ఉంటారు. దానికి కూడా పోస్టింగ్లు ఉంటాయి, కుక్కర్స్ వాళ్ళకు కూడా ఉంటాయి. అయ్యా ఆ సైనికులకు వంట చేసేదానికి, వాళ్ళకి ఏదన్నా సామాన్లకి, వాళ్ళ సామాన్లు మోసేదానికి, ఇంకేదైనా పనికి నన్ను పెట్టాయా, డైరెక్ట్గా యుద్ధంలో నేను నా వల్ల కాదన్నాడు. సరే అలెగ్జాండర్ ఆ మాటిని, సరే నేను పెడతానులే, నేను చెప్తాను, ఏం పేరు నీ పేరు అని అడిగాడు. నా పేరు అలెగ్జాండర్ అన్నాడు.
ఒక్కసారి ఎప్పుడైతే ఆ మాట అన్నాడో వెంటనే ఆ చక్రవర్తి అయిన అలెగ్జాండర్ అతన్ని చూసాయా, నా ఎంతటి ధైర్యం కలిగిన వ్యక్తి పేరు నువ్వు పెట్టుకున్నావు, భయపడుతున్నావు, పేరైనా మార్చుకో, లేదంటే నీ బతుకైనా మార్చుకో. నా ఎంతటి ధైర్యవంతుడు, సాహసవంతుడు, ప్రతిభావంతుడైనటువంటి గొప్ప రాజైన నా పేరు నువ్వు పెట్టుకుని ఎంతగా పిరికి పందలాగున్నావు, పేరు మార్చేసుకో, లేదంటే ధైర్యం తెచ్చుకుని బతుకు. సరేనయ్యా అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఈ మాట యొక్క అర్థం ఏంటంటే, ఈరోజు మనం దేవుని బిడ్డలమని మనం చెప్పుకుంటున్నప్పుడు ఆయన బిడ్డల లెక్కలోనే మనం బ్రతకాలి. హల్లెలూయా చెప్పండి. నానా పనులన్నీ మనం చేస్తూ మనం దేవుని బిడ్డలమంటే ఈ లోకం వరకు ఏదైనా ఓకే, కానీ ఒక రోజు ఉంది, పరలోకపు గవిని, అది మేలిమి బంగారుతో మహిమతో ఉండే ఆ గవిని దాటుకుని లోపలకు పోవాలంటే అది జరిగే పని కాదండి, జరిగే పని కాదు. దేవుడు చాలా గొప్ప దేవుడు. అందుకనే మనం ఆయన బిడ్డలుగా ఉండాలంటే మనం అపవిత్రమైనది ముట్టకూడదు, ప్రత్యేకముగా ఉండాలి, ప్రత్యేకముగా ఉండాలి. ఇప్పుడు నలుగు నలుగురు గడిచిన మందు తాగుతున్నారు, నువ్వు ఉన్నావు అనుకో, ఈడేంది ఇక్కడున్నాడు, దేవుని బిడ్డ కదా, ఇతనెందుకు ఇక్కడున్నాడు? ప్రత్యేకముగా ఉండాలి. నలుగురు కలుసుకుని ఒక ఒక అపవిత్రమైన దాంట్లో ఉన్నారు, మనం ఉండకూడదు. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసకులు కూర్చుండు చోటన ఆ దివారాత్రములు దేవుని ధర్మశాస్త్రము యందు ఆనందించుచు ఏమండి ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో యోరను నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. కాబట్టి మనం చాలా ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. కాబట్టి ఇక నేను ముగిస్తున్నాను. కరెక్ట్గా సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలైంది. కాబట్టి మనం దేవుడు మనకి తండ్రి అయి ఉన్నాడు, ఆయన మనకి తండ్రి అయి ఉన్నాడు, మనం ఆయనకు కుమారులము కుమార్తెలమే. కాబట్టి సహోదరుడు జైపాల్, ఆయనకి దేవుడు తండ్రి అయి ఉన్నాడు. జైపాల్కే కాదు, అక్కకు కూడా దేవుడు ఆమెకు తండ్రి అయి ఉన్నాడు. కాబట్టి వారి బాధ్యతలు దేవుడు తీరుస్తాడు. మనందరి బాధ్యతలు మన దేవుడు తీరుస్తాడు. ఎప్పుడు ఎప్పుడో నమ్మితే. అల్లు చెప్పండి, నమ్మితే. నమ్మితే. ఏమో ఏందో అంటే అంత నీ బతికే డైలమా అయిపోద్ది. అర్థమవుతుందా? బ్రతికే డైలమా అయిపోద్ది. ఏమో ఏందో అనే వాళ్ళకి దేవుని దగ్గర ఏముండదు. మనం ఆయన్ని నమ్ముకుంటే, యథార్థంగా ఆయన సన్నిధిలో మనం జీవిస్తే, అపవిత్రమైనది ముట్టకుండా ప్రత్యేకంగా మనం బతకగలిగితే ఖచ్చితంగా మంచి రోజులు మనకు రాక ఎవడికి వస్తాయండి? ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మనకు రాక ఎవడికి వస్తాయండి? మంచి రోజులు మనకు ఖచ్చితంగా వస్తాయి. మన మినిస్ట్రీకి వస్తాయి, మన పరిచర్యకు వస్తాయి. ఊహకందని అద్భుతాలు దేవుడు మన పరిచర్యలో చేస్తాడు. మీరు అట్లా చూస్తూ ఉండండి. ఊహకందని అద్భుతాలు మన దేవుడు మనకు చేస్తాడు. కాబట్టి మనం ఆయన సన్నిధిలో యథార్థంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ నేనేం చెప్తున్నా, ప్రత్యేకంగా ఉండాలి. అపవిత్రమైనది ముట్టకూడదు, ముట్టకూడదు. అప్పుడు ఆయన మనకు తండ్రి అయి ఉంటాడు, మనం ఆయనకి ఆ కుమారులం కుమార్తెలమై ఉంటాం. ఫైనల్గా ఒక మాట చెప్పేస్తా. ఏదైనా మనం పొరపాటు చేస్తే, పొరపాటు మాట్లాడితే ఈ లోకస్తులు మనల్ని ఏం అడుగుతారు మీకు తెలుసా? అమ్మో మీరు దేవుడి బిడ్డలు కదా, ఏంది ఇట్ట చేస్తా అంటారనరా, అంటారనరా. ఫస్ట్ వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి వాళ్ళకి ఏం తెలియదు. కానీ వాళ్ళు అడిగేది అదే, మీరు దేవుడి బిడ్డలు కదా, ఏంది మీరు ఇట్ట అంటారు. అంటే వాళ్ళకు ఒకటి తెలుసు ఏంటి, దేవుడి బిడ్డలు ఎట్టా చెయ్యరు, దేవుడి బిడ్డలు ఎట్టా మాట్లాడరు, దేవుడి బిడ్డలు ఎట్టా బతకరు, మీరెందుకు ఇట్ట చేస్తుండ్రని వాళ్ళు మనల్ని అడుగుతుండ్రు. ఏం చేయాలి ఇప్పుడు? తలకాయ ఇట్ట ఎత్తాలా వంచాలా? కాబట్టి మనం దేవుడి బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుడి బిడ్డలుగా ఉండాల, ప్రత్యేకంగా ఉండాల. అప్పుడు దేవుడు మనకి తండ్రి అయి ఉంటాడు, మనం ఆయనకి. Thank you. అందరికి అర్థమైపోయింది ఈ యొక్క వాక్యము. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా దేవ, పరిశుద్ధమైన మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి నానైన వందనాలు చెల్లిస్తున్నా. అవును ప్రభువా, అయ్యా ఆనాడు మీరు సొలొమోనుతో మాట్లాడిన, సొలొమోను గురించి మీరు మాట్లాడిన మాట, నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉందునని అయ్యా మీరు మాట్లాడారు. అతని రాజ్యము నేను స్థిరపరుస్తానని మీరు మాట్లాడారు.
అయ్యా, అపోస్తలుడైన పౌలు ద్వారా రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం నుంచి మేము చదువుకుంటే, అయ్యా నేను వారికి తండ్రినై ఉందును, వారు నాకు కుమారులు కుమార్తెలై ఉందురని మీరు మాట్లాడారు. అయ్యా, ఆ మాట చెప్తూ కూడా ప్రత్యేకంగా ఉండమంటున్నావు, అపవిత్రమైనది ముట్టొద్దంటున్నావు. దేవా, అట్టి జీవితాలు మీరు మాకు దయచేయండి, మా సంఘానికి మీరు దయచేయండి. ఇదిగో తండ్రిని కోల్పోయిన జైపాల్కి మీరు తండ్రిగా ఉన్నందుకు వందనాలు. అలాగే భర్తను కోల్పోయిన నా తండ్రి దీవెనమ్మ అక్కకి మీరు తండ్రిగాను భర్తగాను ఉన్నందుకు మీకు వందనాలు. ప్రియ తండ్రి, కుటుంబాన్ని ఆదరించండి, వచ్చిన వారందరినీ కూడా ఆత్మీయంగా బలపరిచి కృపలతో నింపమని యేసు నామంలో వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.